నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ గవర్నర్, అతి గొప్ప దార్శనికుడు, మేధావి, ఆర్థికవేత్త శ్రీ కొణిజేటి రోశయ్య గారు ఇప్పటికి చనిపోయి 3.5 సంవత్సరాల పాటు అయింది. డిసెంబర్ 4న హైటెక్స్ వేదికగా కె రోశయ్య మెమోరియల్ ఫోరం వారు అందరూ సభ్యులందరం, మిత్రులందరూ సభ్యులు కలిసి రోశయ్య గారి మూడవ వర్ధంతిని ఎంతో ఘనంగా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ఆయన ఆదేశాలతో అందరం కలిసి ఒక గొప్ప పండుగలాగా, ఒక గొప్ప కార్యక్రమంలా చేసి ఆ రోజు ఆయన గురించి స్మరించుకుంటూ అందరినీ కలుపుకుంటూ వైశ్యజాతికి ఎంతో గొప్ప పేరు తెచ్చిన, వన్నె తెచ్చిన, తెలుగు రాష్ట్రాలకి వైశ్యజాతికి ఎంతో వన్నె తెచ్చిన కె రోశయ్య గారి వర్ధంతి నాడు ఎంతో ఘనంగా జరగడం జరిగింది, చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం నందు మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎంతోమంది తెలుగు రాష్ట్రాలు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు, మేధావులు, పండితులందరూ హాజరై ఎంతో ఘనంగా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం నందు ముఖ్యమంత్రి గారు రోశయ్య గారి మీద గౌరవంతో 5-6 వాగ్దానాలు చేయడం జరిగింది. అందులో మొదటిగా ప్రకృతి చికిత్సాలయానికి కె రోశయ్య గారి పేరు నామకరణం చేయడం, ఆయన పేరుతో ప్రభుత్వం తరపున ఒక కాంస్య విగ్రహం పెట్టిస్తా అని చెప్పడం, అలాగే వైశ్యజాతికి ఎంతో అండగా ఉంటూ వైశ్యులకి వీలైనంత వరకు మంచి తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించి వాళ్ళ జాతిని మనం ప్రోగ్రెస్ చేస్తాం, ఇట్లెన్నో ప్రామిసులు చేయడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా within no time, very short టైంలో రోశయ్య గారి కాంస్య విగ్రహం లకడికబుల్ సెంటర్లో 11 అడుగుల పెడస్టలు, 9 అడుగుల విగ్రహం, ఒక 250 గజాల స్థలంలో ఎంతో ఘనంగా జిహెచ్ఎంసీ వారితో ప్రభుత్వం ఏర్పాటు చేయించి రేపు అనగా 4 జూలై నాడు ఇనాగ్రేషన్ చేస్తానికి ముఖ్యమంత్రి గారు రావడం, దాని తర్వాత రవీంద్ర భారతిలో ఒక గొప్ప సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రకృతి చికిత్సాలయానికి ఇమీడియట్గా కె రోశయ్య గారి పేరు పెట్టడం జరిగింది. ఎంతో గర్వకారణం, ఇంత షార్ట్ టైంలో మాన్య ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా ఒక చర్య తీసుకొని ఇంత ఫాస్ట్గా ఇంత గొప్పగా చేయడానికి నిజంగా మా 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 కె రోశయ్య మెమోరియల్ ఫోరం తరపున, వారి కుటుంబం తరపున గొప్ప ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా గొప్ప గుర్తింపుగా భావిస్తున్నాం దాన్ని. అలాగే ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన రకంగా వైశ్యులకి, వైశ్య జాతికి తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చేదానికి మా సోదరి, మా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు ఇక్కడ ఉన్నారు. వారు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా తొందరగా అయ్యి వైశ్యజాతి అభ్యున్నతి తోడ్పడతారని. అలాగే ఆ రోశయ్య గారి లక్డికపూల్ జంక్షన్, రోశయ్య గారి మంచి కాంస్య విగ్రహం, చాలా గొప్ప విగ్రహం. ఆ విగ్రహం ఆ జంక్షన్కు కే రోశయ్య గారి నామకరణం చేసి కే రోశయ్య సర్కిల్ అని పెడితే ఇంకొంచెం ఆ సర్కిల్ ప్రాముఖ్యత పొందుతుందని మేము అనుకుంటున్నాం. అది చేస్తే ఇంకా బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ చేయడం ప్రజలను మన్న పొందుతుంది. వైశ్య జాతి ఎప్పుడూ ముఖ్యమంత్రి గారికి, పార్టీకి ఎన్నదా రుణపడి ఉంటుందని కోరుకుంటూ మీ అందరికీ మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో శివ గారు, రోశయ్య గారి పుత్రుడు ఎల్జీ శ్రీధర్ గారు, మా ఏకైక Vysya Corporation chairman Anil Kumar, KPC projects అందరం కలిసి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాం.